Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో పార్ట్ 2 అండి. స్మార్ట్ అమ్మాయి తన ఇంటి ఖర్చులకి ఎలా బడ్జెట్ వేసుకుంటుంది, తర్వాత ఈరోజు తను ఇలా మంచిగా బడ్జెట్ చేసుకుని ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇట్లా సేవింగ్స్ చేసుకోవడానికి తను ఎంత కష్టపడింది, ఎలాంటి టిప్స్ అన్నీ ఫాలో చేసి మనీ అనేది ఎర్నింగ్ చేసింది, ఇంకొక నలుగురికి తను కూడా జాబ్ అనేది ఇచ్చింది. జాబ్ అంటే తను చేసే పనిలో ఇంకొకరికి పని మళ్ళీ కల్పించడం అనేటువంటిది అనమాట. సో ఎలా చేసింది అనేది కూడా చూద్దామండి. చాలా స్మార్ట్ ఐడియాస్ అండి, మీరు కూడా ఎవరికైనా నచ్చితే ఫాలో చేయొచ్చు. సో ఈ వీడియోని అయితే ఎక్కడ మిస్ చేయకండి, ఎందుకంటే నేను చెప్పాను కదండి పార్ట్ 2లో వాళ్ళ హస్బెండ్ ఇట్లా ఆటో డ్రైవింగ్ అని చెప్పాను కదా. సో వాళ్ళు ఎట్లా సేవింగ్స్ చేసుకుంటారు, ఎలా ఎర్నింగ్స్ చేసుకుంటారు, బోత్ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా చాలా చక్కగా ఎంత బాగా వాళ్ళు మేనేజ్ చేసుకున్నారు అనేది చూద్దాము. సో ఇది అందరికీ ఇన్స్పిరేషన్ అండి. ఎందుకంటే చెప్పాను కదా లాస్ట్ వీడియోలో నేను పార్ట్ 2 కూడా చేస్తానండి, అది కూడా మిస్ చేయకండి అని చెప్పి. సో ఇంకా వాళ్ళ శాలరీ అంటే ఇన్కమేనండి, శాలరీ అంటే జాబ్ కాదు, వాళ్ళ ఆయన ఆటో డ్రైవింగ్ అనమాట. సో 40,000 వస్తే సేవింగ్స్కే తను 12,000 పక్కన పెట్టి మిగిలిన 28,000 కూడా 2,000 తను సిల్వర్ సేవింగ్స్కి పక్కన పెట్టి 26,000తో బడ్జెట్ వేసుకుంటుంది అని చెప్పాను కదా. బడ్జెట్ చెప్తానండి తను ఎలా బడ్జెట్ వేసుకుందని. సో తను చెప్పిన టిప్స్ అన్నీ కూడా మీకోసం నేను అదే పనిగా రికార్డ్ చేసుకుని ఫోన్లో మళ్ళీ నోట్ చేశాను మీకు బుక్లో అంతా నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, మీరు కూడా ఇట్లాంటి బిజినెస్ చేసుకుంటే బాగుంటుంది అని మీకు కూడా ఒక థాట్ వస్తుంది. లేక ఈ టిప్స్ విన్నారంటే మీకు కూడా ఇంకొన్ని ఐడియాలు కూడా మీకు రావచ్చు అనమాట. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇకపోతే వీళ్ళకి ఓన్ హౌస్ అని చెప్పాను కదండి ప్రజెంట్. సో 15 ఇయర్స్కి ముందు ఓన్ హౌస్ అయితే లేదు. సో దానికోసం వాళ్ళు ఎంత కష్టపడ్డారనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ ఉన్న వాళ్ళ శాలరీతో అదే ఇన్కమ్తో బడ్జెట్ ఎలా అంటే వాళ్ళకి గ్రాసరీస్కి నెలకు 5,000 అండి, పిల్లల స్కూల్ ఫీజెస్కి 7,000. అంటే ఇది బోత్ ఇద్దరు పిల్లలకి, బాబుకి పాపకి ఇద్దరికి కలిపి నెలకు 7,000 లెక్కన వాళ్ళు పక్కన సేవింగ్స్ చేస్తారు. 3 నెలలకి 6 నెలలకి అట్లా స్కూల్ ఫీజు పే చేస్తారనమాట. ఇంకా వెజిటబుల్స్కి 2,000 వీళ్ళ బడ్జెట్, నాన్ వెజ్కి 1,200, అంటే ఇది నెలకండి నేను చెప్పేది. ఇంకా ఫోన్ రీఛార్జ్ అండి, పిల్లలు అంటే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరికీను 600 అనమాట. ఇంకా పెట్రోలు డీజిల్ వీళ్ళు ఇది మాత్రం ఎక్కువ అవుతుందండి. కాకపోతే వాళ్ళ బడ్జెట్లో ఒకవేళ వేసుకుంటే ఈ 2,000 అనేది తను చెప్పింది. ఇంకా వాళ్ళ ఏమంటే వాళ్ళ హస్బెండ్ డీజిల్ పోసుకుని ఆటో డ్రైవింగ్ చేస్తారు కాబట్టి సో తనకు వచ్చే ఇన్కంలో అది వాళ్ళు మేనేజ్ చేసుకుంటారట. తనకు ఇంటికి ఇచ్చేది ఏంటి అంటే తను ఎక్కడైనా బజార్కి వెళ్ళినా ఏదైనా వెళ్ళినా వాళ్ళ హస్బెండ్ ఆటోలోనే వెళ్ళిపోతుంది ఏదైనా పని ఉంటే. ఎప్పుడైనా ఇంకా బయట వెళ్ళాల్సి వచ్చినప్పుడు. సో ఇది అదర్ ఎక్స్పెన్సెస్, ఇదేం తనకేం పెద్ద ఖర్చు కాదు, కానీ 2000 నాకు చెప్పింది. సో ఇంకా గ్యాస్ అనేది 2 మంత్స్కి అట్లా వస్తుంది కాబట్టి పర్ మంత్కి 500. కరెంట్ బిల్ అయితే 700 వస్తుంది. టీవీ రీఛార్జ్ 300. ఇంకా అదర్ ఎక్స్పెన్సెస్ అంటే 2000 పిల్లలకి యూనిఫాము, షూస్, సాక్స్ ఇట్లా ఉంటాయి కదా, బుక్స్, ఇట్లా అన్నిటికీ కలిపి నెలకు 2000, అంటే ఎవ్రీ మంత్ ఉండదు ఇది కూడా. సో ఇంకా టూర్స్ అంటే ఇప్పుడు నేను విలేజెస్కి ఏదైనా ఫంక్షన్స్కి, పార్టీస్కి, ఫెస్టివల్స్కి వెళ్ళాల్సి వస్తే అందుకని పర్ మంత్ 2000 పక్కన తీసి పెట్టేవాళ్ళు. Next house tax, water charges ఇవన్నీ కూడా 500, అంటే 500 అంటే 500 రాదు, బట్ తను అట్లా ఫిగర్గా పెడుతుంది. ఇవన్నీ కూడా ఇయర్లీ వన్స్ వస్తాయి కాబట్టి. నెక్స్ట్ హాస్పిటల్ ఎమర్జెన్సీ కోసం 2000. సో టోటల్గా వీళ్ళ 26,000 బడ్జెట్లో తనకి 28,000 25,800 అయితే అయింది. సో వీటిలో కూడా మళ్ళీ ఎట్లా సేవింగ్స్ చేస్తుందంటే ఇప్పుడు హౌస్ అనేది ట్యాక్స్ అనేది పర్ సంవత్సరానికి ఒకసారి 1000 2000 అట్లా ఉంటుంది కాబట్టి సో ఇది తను పక్కన పెడుతుందే కానీ వాళ్ళు ఇయర్లీ వన్స్ కాబట్టి ఎక్కడో ఒక దగ్గర అడ్జస్ట్ చేసి తను కట్టేస్తుంది. అలాంటప్పుడు ఇది దీన్ని సేవింగ్స్లోనే చూపెట్టుకుంటుంది తను, ఏదైనా గోల్డ్ సేవింగ్స్, సిల్వర్ సేవింగ్స్ అట్లా. సో ఇది అండి వాళ్ళ బడ్జెట్. ఇకపోతే వాళ్ళ హస్బెండ్ ఆటో డ్రైవర్ అన్నాను కదా, చాలా మంచి హార్డ్ వర్కర్ అండి. ఈరోజు మంచి స్థాయిలో ఉన్నారు, మంచిగా పిల్లలకి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారు, ఉన్నంతలో హ్యాపీగా ఉంటున్నారు అంటే ఫస్ట్ వాళ్ళ హస్బెండ్కి కూడా క్రెడిట్ ఇవ్వాలి. ఈ అమ్మాయి ఎంత స్మార్ట్గా హార్డ్ వర్క్ చేస్తుందో అదేలాగా వాళ్ళ హస్బెండ్ కూడా మంచి హార్డ్ వర్కర్ అనమాట. సో ఈ అమ్మాయి అంత తెలివి లేకపోయినా కూడా హార్డ్ వర్కరు ప్లస్ ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేకపోవడం వల్ల వీళ్ళ లైఫ్ ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. She very very lucky అని కూడా చెప్పొచ్చండి. సో ఇంకా వీళ్ళకి ఎర్నింగ్స్ వచ్చి ఈయన డ్రైవింగ్ కదండి, ఎవ్రీడే వెళ్తారండి. హెల్త్ ఇష్యూస్ ఎప్పుడైనా 1 or 2 days ఉంటే తప్ప పనిలో మానుకోవడం ఉండదు. Everyday morning to night ఆయన 10 hours 12 hours అనేది డ్రైవింగ్ ఫీల్డ్లోనే ఉంటారు, ఆటో తోలుతూనే ఉంటారనమాట. సో ఇది చాలా సంవత్సరాల నుంచి గడుస్తుందండి ఈ విధంగా. సో వీళ్ళకి అప్రాక్సిమేట్లీగా 25,000 నుంచి 30,000 వరకు ఎర్నింగ్ ఈయనే చేసుకుంటారు. వీళ్ళ హార్డ్ వర్క్కి తోడుగా ఈ రోజు ఏమంటే 2 ఆటోస్ వాళ్ళు లీజ్కి ఇచ్చారు. 2 ఆటో లీజ్కి ఇవ్వడం వల్ల అది నెలకి రెంట్ రూపంలో 10 నుంచి 12,000 వరకు రావచ్చు. అంటే కొన్నిసార్లు ఇంట్లోనే ఉంటుంది, ఎవరైనా ఆటో ఇట్లా బాడుకు తీసుకుని వెళ్ళి తోలే వాళ్ళు ఉంటారు కదా, అది తీసుకునే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. కొద్ది రోజులు ఇంట్లోనే ఉండొచ్చు, కొద్ది రోజులు రన్నింగ్లో ఉండొచ్చు కదా. సో అందుకని తను అప్రాక్సిమేటెడ్గా 12,000 అన్నట్టుగా చెప్పింది. సో ఇది ఎర్నింగ్స్ అనమాట. అంటే వీళ్ళ ఓన్గా ఆటో తోలడం వల్ల, రెంట్కి ఇవ్వడం వల్ల ఇంత ఉంటుంది. సో ఇది ఏమంటే ఖర్చులు ఏమైనా రిపేర్లు వస్తే వీళ్ళే చేయించాలి యాజ్ ఏ ఓనర్గా ఆటోలకి, కాబట్టి ఖర్చులన్నీ పోను ఒక 10 నుంచి 12,000 రావచ్చు అన్నట్టుగా చెప్పింది తను. సరే, ఇక తిను ఈ అమ్మాయి సేవింగ్స్కి ఎలా టిప్స్ ఫాలో చేసింది, ఆ టిప్స్ మనకి ఎంతవరకు ఉపయోగపడుతుందో ఒకసారి చూడండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో ఎంతో కొంత యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని నేను 100% నమ్ముతున్నాను. సో మీ అందరికీ యూజ్ అవ్వాలి, ఇన్స్పిరేషన్గా ఉండాలి. ఒక ఆడపిల్ల చదువు ఉన్నా లేకపోయినా తెలివితేటలతోనే ఎలా వీళ్ళు 10 సంవత్సరాల కాలంలో 10-15 ఏళ్లలో సొంత ఇల్లు కట్టుకోగలిగారు. ఇద్దరికి ఆల్రెడీ 2 ఆటోలు బాడెక్కిచ్చి వాళ్ళ పోషణకి, తర్వాత తిను ఎట్లా వేరే వాళ్ళకి వర్క్ ఇచ్చింది అనేది ఇక్కడ చూద్దామండి. సో ఇంకా ఆటోలు వాళ్ళు బాడెక్కిస్తారు కాబట్టి ఓకే, అది ఎర్నింగ్స్ అనే తీసుకుందాము. ఈ 10 ఇయర్స్ ముందు వీళ్ళైతే లో ఇన్కమ్, చాలా లో ఇన్కమ్, అంటే ఒక 10,000 15,000 అంతా నెలంతా కష్టపడినా కూడా కొన్నిసార్లు వర్షాల వల్ల, ఎక్కువ ఎండలో ఉండడం వల్ల, అంటే సీజనల్గా చేసుకోలేము కదండి, ఎవ్రీడే చేసే పనే. కొన్ని సందర్భాల్లో ప్రకృతి వల్ల కూడా ఇంటికి మనం బయట వెళ్ళి తోలలేని పరిస్థితి కూడా ఉంటుంది. సో అలాంటప్పుడు ఇంత అతి కష్టం మీద 10 నుంచి 15 వేలు వీళ్ళు సంపాదించడం కూడా కష్టమైన పరిస్థితిలో ఈ అమ్మాయి ఏం చేసింది, సేవింగ్స్ కొన్ని చేసుకుంది. ఎట్లా సేవింగ్స్ చేసిందంటే తను అంటే ఎర్నింగ్స్ శారీస్ బిజినెస్ కొద్ది రోజులు చేసింది, టైలరింగ్ చేసింది. తర్వాత విలేజ్లో ఈ అమ్మాయి చేసింది ఏమంటే, చెప్తానండి బిజినెస్ కూడా ఎంత టాలెంటెడ్గా చేసింది అనేది చెప్తాను, అప్కమింగ్ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇది ఈ అమ్మాయి ఏం చేస్తుందంటే విలేజ్లో వాళ్ళ పేరెంట్స్ ఉంటారండి, అంటే పక్క పల్లెటూరు. సో ఈ అమ్మాయి లోన్ తీసుకొని ఇక్కడ బ్యాంక్స్లో 20,000 30,000 50,000 ఇలా లోన్ తీసుకుని ధైర్యంగా మేకలు అంటే మేకలు ఒక 2, ఈ దూడలండి, పేయి దూడలు అంటారు కదా, ఈ పేయి దూడలు ఒక 2 తీసుకొని ఇచ్చేసింది. అంటే వాళ్ళ పేరెంట్స్కి మేపమని చెప్పి ఇచ్చేసింది, అంటే సాకమని చెప్పి. నాటుకోళ్ళు ఒక 20. ఇది తన ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఇప్పుడు పేరెంట్స్ తనకి కొంచెం హెల్ప్ అయితే చేశారు, ఎందుకంటే తను ఇక్కడ చిన్నపిల్లలతో కొంచెం ఇబ్బందిగా ఉంది వాళ్ళకి అన్నప్పుడు తను ఇక్కడ టైలరింగ్ చేసుకుంటూ చిన్న చిన్నగా శారీస్ బిజినెస్ అవి చేసుకుంటూ ఇవి ఏం చేసిందంటే తెలివిగా ఈ మేక పిల్లలు, ఈ ఆవు దూడలు, కోళ్ళు పట్టించిన దానివల్ల వాళ్ళు ఏమంటే 1 year 2 years అట్లా వాళ్ళు చాలా సంవత్సరాలు సాకారనమాట. సో దానివల్ల మళ్ళీ అడిషనల్గా వీళ్ళకి ఏమంటే ఆ దూడ, వీళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళు కాబట్టి ఆ దూడ 2 సంవత్సరాలు, మేక 1 year 1.5 year అట్లా మేకలు పెరిగి పెద్దవైన తర్వాత మళ్ళీ పిల్లలు అట్లా ఉంటుంది కదండి. సో వాటి సంతతి పెంచడం వీళ్ళ పని. ఎందుకంటే పుష్కలంగా పల్లెటూరు కాబట్టి మంచిగా వాళ్ళు మేత మేయడానికి, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్ ఇదే ప్రొఫెషనే, అంటే ఏమి మేకలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి కాబట్టి వాటిల్లో తను ఇన్వెస్ట్ చేసి తన పార్ట్ కింద, తన భాగం కింద ఇచ్చేసింది అనమాట. ఇట్లా నాకు సేల్ చేసి నాకు ఇవ్వండి అని. వీళ్ళు ఏం చేస్తారంటే మేత అంతా సంవత్సరానికి ఒకసారి ఈ మేక పిల్లలంతా పెద్ద అయిన తర్వాత అమ్మేసి ఆ అమౌంట్ ఇచ్చేస్తే ఆ అమౌంట్తో ఈ అమ్మాయి గోల్డ్ మాత్రమే కొనేది, గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇదే విధంగా దూడలు, దూడ కూడా ఏమంటే పెద్ద అయిన తర్వాత మళ్ళీ మనకి ఈత అనేది ఉంటుంది కదండి, రెండవ ఈత మూడవ ఈత, అట్లా ఆ అమ్మాయి పెట్టిన ఇన్వెస్ట్మెంట్కి వాళ్ళ అమ్మా నాన్న కూడా వాళ్ళు చేసిన ఫ్రీ ఆఫ్ సర్వీస్ ఏమంటే వాళ్ళ మేకలతో ఆవులతో పాటు కోళ్లతో ఈ అమ్మాయి ఇచ్చినవి కూడా పెంచి ఈ అమ్మాయి వాటాకి ఏదైతే ఉందో అవి అమ్మేసి అమ్మాయి చేతికి ఇచ్చేసేవాళ్ళు. ఇది వాళ్ళు చేసిన హెల్ప్. ఇక ఈ అమ్మాయి అది కాకుండా ఏం చేసిందంటే అదే ఊర్లోనే అమ్మ వాళ్ళ ఊర్లోనే తెలిసిన వాళ్ళతో ఈ అమ్మాయి ఏం చేసింది, ఒక దూడ, 2 మేకలు ఇట్లా పట్టి ఇచ్చేసింది. కోళ్ళు. ఇక్కడ అది ఎట్లా అంటే వాళ్ళు ఊరికే సాకరు కదండి ఎవరు. సో ఇదేమంటే దూడ ఇచ్చేస్తే ఫస్ట్ దూడ అంటే ఏదైతే దూడ పెంచి పెద్ద చేసి అది మొదటి ఈత కన్నప్పుడు మొదటి దూడ ఎవరైతే సాకుతారో వాళ్ళే ఉంచుకుంటారు. సో రెండవ దూడ వీళ్ళకి ఇస్తారు. పోతే వాటి నుంచి వచ్చే పాలల్లో 50% వాళ్ళు, అది ఎంతైనా రానివ్వండి, ఆ 50% పాలు అమ్మగా వచ్చిన ఆదాయాన్ని వీళ్ళ అమ్మ వాళ్ళ చేతికి ఇచ్చేసేవాళ్ళు. అంటే వీళ్ళు ఉన్నారు కదా చూసుకోవడానికి. సో వీళ్ళు అంటే వేరే వాళ్ళకి కూడా ఇట్లా చేసి ఇచ్చిందనమాట. అంటే కొన్ని ఊర్లలో అలా చేస్తారండి, వేరే వాళ్ళ ఆవులు మేకలు మేపిన దానికి కాను వాళ్ళ దాంట్లో ఉన్న వాటిల్లో ఒకటి ఇవ్వడము, అంటే మేక కానీ ఆవు కానీ, లేదా ఇట్లా వచ్చిన పాల ఖర్చుల్లో అంటే వచ్చిన ఆదాయంలో 50% తీసుకోవడం, ఇట్లా అగ్రిమెంట్ లాంటిది. అంటే నోటి మాటే అండి, ఆల్రెడీ వాళ్ళ పేరెంట్స్ ఊర్లో ఉంటారు కాబట్టి. ఆ అమ్మాయి ఏం చేసింది ఇట్లా అనమాట. ఇట్లా ఒక 10 years పాటు ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఇట్లా మేకలు, ఆవులు, కోళ్ళు కూడా అండి, మేక ఒకటి సేల్ చేస్తారు కదా, ఆ వచ్చిన దాంతో గోల్డ్ కొనేది. తర్వాత కోళ్ళు ప్లస్ ఎగ్స్ ఇవన్నీ అమ్మగా వాళ్ళ పేరెంట్స్ దాన్ని గోల్డ్ తీసుకునేది. ఇది ఏం చేసేదంటే ఈ లీజుకి లాగా ఇచ్చింది కదా వీళ్ళకి, తెలిసిన వాళ్ళకి, ఊర్లో వాళ్ళకి. వాళ్ళు ఏమంటే 10 ఏళ్లలో 2 దూడలు వాళ్ళు తీసుకునేలాగా, అంటే మళ్ళీ ఈతలు వస్తూ ఉంటాయి కదా, ఆ 10 ఏళ్లలో 4 ఈతలే అనుకోండి ఉదాహరణకి, 2 ఈతలు వాళ్ళు తీసుకుని 2 ఈతలు వీళ్ళకి ఇచ్చేస్తారు. ఆ పాలు ఏదైతే అమ్ముకుంటారో అది వీళ్ళకి 50%. కోళ్ళు కూడా అంతే అండి, ఒక 10 కోడి పిల్లల్ని తను ఇస్తే వాటిల్లో 10 అనుకోండి, 10 అనేది 20-30 అవుతుంది కదా, వాళ్ళకి 10 years లేదా 5 years టైమింగ్స్లో ఎంత ఉందో దాంట్లో, అంటే జెన్యున్గా ఉండేవాళ్ళండి పల్లెల్లో. సో అంత నమ్మకస్తులు కాబట్టి వాళ్ళు కూడా ఇలాంటి ఒక ఐడియా అనేది ఇంప్లిమెంట్ చేశారు. సో ఆ 30 కోళ్ళు అనుకోండి, 15 కోళ్ళు దాదాపుగా వాళ్ళు తీసుకొని 15 కోళ్ళు వీళ్ళకి ఇచ్చేసేవాళ్ళు. సో వాళ్ళకే సేల్ చేసేసి ఆ అమ్మాయి డబ్బు అనేది తీసుకొని వాటితో గోల్డ్ కొనుక్కునేదట. సో ఇట్లా చేసిందనమాట. ఇంకా ఏం చేసింది అంటే ఇక్కడ టౌన్లో అమ్మాయి ఉంటూ టైలరింగ్ చేసుకుంటూ, ఓన్లీ స్టిచ్చింగ్ చేసుకుంటూ, డే టైంలో శారీస్ బిజినెస్ చేసుకుంటూ, టైలరింగ్ మాత్రం నైట్ మాత్రమే చేసేది. ఇక్కడ టైం సేవ్ అవ్వడానికి అమ్మాయి ఏం చేసేదంటే నైటు ఒక 2-3 బ్లౌజులు కుట్టేదండి. కుట్టిన బ్లౌజ్ ఏం చేస్తుందంటే కాజాలు, హుక్స్ పట్టీలు తను కుట్టదు, ఒక లేబరో లేకపోతే హెల్పరో తీసుకొని వాళ్ళకి ఇచ్చేసేది. ఒక బ్లౌజ్కి 5 రూపాయల నుంచి 10 రూపాయలు కాజాలు హుక్స్లు పెట్టడానికి వాళ్ళకి ఇచ్చేసేది. ఈ 3 బ్లౌజులు వాళ్ళు కాజాలు హుక్స్లు కుట్టే లోపల ఈ అమ్మాయి ఇంకొక బ్లౌజ్ కుట్టేసేది. సో ఒక టైం అనేది కలిసి వచ్చింది. దానివల్ల ఏమి 100 ఈ రోజు అనుకున్న 200, 300, 500 వరకు తీస్తున్నారు బ్లౌజులకి. అప్పట్లో 100, 200 లోపే అనమాట ఒక 10 ఏళ్లకు ముందు. సో అందులో ఈ అమ్మాయి 100 అనుకున్నా కూడా 30 రూపాయలు లేబర్కి పోయినా కూడా 70 రూపీస్ మిగిలింది కదా. సో ఇక్కడ టైంని తను బాగా యూటిలైజ్ చేసుకుంది. చూసారా, టైం అమ్మాయి 10th క్లాసే అయినప్పటికీ తెలివితేటలు ఎంత మెండుగా ఉండబట్టే ఈరోజు అమ్మాయి చాలా హ్యాపీగా ఉంది అని చెప్పడానికే నేను ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చానండి. సో ఇలాంటి టిప్స్ అందరికీ తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. బట్ ఎవరైతే మధ్యతరగతి కుటుంబంలో, దిగువ మధ్యతరగతి కుటుంబంలో మేమేమీ చేయలేము అని ఎవరైతే బాధపడుతున్నారో మన సిస్టర్స్, వాళ్ళందరి కోసం ఇన్స్పిరేషన్గా ఉండాలి అని చెప్పి ఈ అమ్మాయి స్టోరీ నాకు బాగా నచ్చింది కాబట్టి నేను అడిగి మరీ వివరాలన్నీ తెలుసుకున్నాను. తను కూడా A to Z క్లియర్గా చెప్పిందండి, ఏది దాచుకోకుండా ఓపెన్గా చెప్పింది. సో ఈ అమ్మాయికి మనం అప్రిషియేట్ చేయాలి, కంగ్రాచులేషన్స్ చెప్పాలి తను సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నందుకు. సో సాదా సీదా అమ్మాయే, 10వ తరగతి ఫెయిల్ అయిన అమ్మాయే, కానీ చదువులో ఫెయిల్ అయినా కూడా తన జీవితంలో పాస్ అయింది కదండి. సో నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో ఇట్లా అనమాట. ఇంకొక లేబర్కి తను చూడండి, ఆ అమ్మాయి ఒక రోజుకి ఒక 5-6 బ్లౌజులు డే అంతా కుట్టినా కూడా ఎక్కువ బ్లౌజులు కుట్టొచ్చు. బట్ డే అంతా కూడా శారీస్ బిజినెస్ చేసుకుంటూ నైట్లో మాత్రమే 3 నుంచి 4 జాకెట్లు కుట్టుకొని, అది కూడా ఆ పక్క వాళ్ళకి కాజాలు హుక్స్లు కుట్టమని చెప్పి ఇంకొక బ్లౌజ్ కుట్టేసేది. ఆ కుట్టిన బ్లౌజ్లో 30 రూపాయల పైన 75 రూపీస్ తనకుంది కదా. అదే ఈ అమ్మాయి హుక్స్లు కాజాలు కుట్టుకుంటూ ఉంటే ఈ బ్లౌజ్ కుట్టలేదు కదా. సో 70 రూపాయల ఆదాయం పోయింది కదా. సో ఈ విధంగా ఎర్నింగ్స్ అనేది చేసుకుంది. ఇక డేలో ఏం చేస్తుందంటే శారీస్ బిజినెస్ చేస్తుంది. నైటీసు, పెట్టికోట్స్, లంగాలు ఇవి లేడీస్కి ఎక్కువగా పోయేటివే కదా, ఇవన్నీ సేల్స్ చేసేది. ఇది కూడా ఎలా అంటే ఎలా సేల్స్ చేస్తావు ఏంటి టిప్స్ చెప్పమంటే తను హ్యాపీగా చెప్పిందండి. సో ఒక మంచి మనసు ఉంటే అందుకే ఎదుగుతారు ఈజీగా అని చెప్తారు. మంచి మనసుతో మనం ఏదైనా షేర్ చేసుకున్నా, మంచి మనసుతో ఎదుటి వాళ్ళ మంచి కోరుకున్నా కూడా భగవంతుడు ఆటోమేటిక్గా మన జీవితాన్ని కూడా పైకి తీసుకొస్తాడు అనే దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ అమ్మాయి. సో ఈ అమ్మాయి డైరెక్ట్గా ఏం చేస్తుందంటే సేల్స్ చేయడానికి ఇప్పుడు ఉదాహరణకి 500 రూపీస్ అనుకోండి, ఒకసారి మార్జిన్ ఒక 100 రూపాయలు 150 రూపాయలు మార్జిన్ పెట్టుకుని 600కు 650 రూపాయలకే సేల్ చేస్తుంది. అంటే డైరెక్ట్గా క్యాష్ ఇచ్చేసి కొనుక్కునే వాళ్ళకి షాప్లో లాగా, లేదు అప్పు తీసుకునే వాళ్ళకి క్రెడిట్ ఇచ్చే వాళ్ళకి ఏం చేస్తుందంటే 500 రూపాయల శారీ కదా, 3 నెలల టైం పెడుతుంది. అంటే 2 మంత్స్ కానీ 3 మంత్స్ కానీ 2-3 సార్లుగా ఇచ్చేసేయాలి అమౌంట్. ఈ 500 శారీని తను డైరెక్ట్గానే కస్టమర్కి చెప్పేది, ఇది డైరెక్ట్గా మీరు తీసుకుంటే 650 రూపీస్, మీరు అప్పుగా తీసుకుంటే మాత్రం 800. ఈ 800 సీక్రెట్ ఏమంటే తను 500 కదా పెట్టుబడి శారీ మీద, 3 నెలల టైం, 2 నెలలు ఇవ్వాలనుకున్న వాళ్ళు కొంచెం లేటుగా కూడా ఇస్తారు కదా క్రెడిట్కి తీసుకున్న వాళ్ళు. సో 300 లెక్కేసుకున్నా అంటే నెలకు ఒక 100 రూపాయలు, 500 కాను నెలకు 100 రూపాయలు తను ప్రాఫిట్ వేసుకొని 3 నెలలకి 800 తీసుకునేది. సో అదే అనమాట తన secret. So per month 100 rupees అంటే 500కి 100 రూపాయలు తీసుకుంటుందంటే ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేయండి, ఆ మైండ్తో క్యాలిక్యులేట్ చేయండి మీరు. సో తనకి ఎంత ప్రాఫిట్ వస్తుందో. సో 500కి 800. సో ఇదేం చేస్తారు, ఈ విషయం తెలిసి ఈ అమ్మాయి 600 రూపాయల శారీ అప్పుకైతే 800కి అమ్ముతుంది కదా అని కొంతమంది లేజీగా ఉన్న వాళ్ళు నిదానంగా ఇవ్వచ్చులే అనుకునే వాళ్ళు, లేదా మనకు తెలియకుండా పోతుందిలే అనుకునే వాళ్ళు క్రెడిట్కి తీసుకుంటారు. బట్ కంపేర్ చేసిన కస్టమర్స్ వెంటనే డైరెక్ట్ క్యాష్ పే చేసి తీసుకుంటారు. అంటే ఇప్పుడు 600కి వచ్చే చీర 800 అంటే 200 ఎక్కువ పడుతుంది కదా, సో మనం డైరెక్ట్గానే తీసేసుకుందాంలే, ఎందుకు 200 పోగొట్టుకోవడం అనుకునే వాళ్ళు మనలాంటి వాళ్ళు డైరెక్ట్గా క్యాష్ పే చేసి తీసుకుంటారు అనుకోండి. అప్పుడు 200 ఈ అమ్మాయికి ఉన్న అంటే 100 ఉంది కదా, 100 కానీ 150 కానీ ఉంది కదా, సో అదే చాలా అమ్మాయి అనుకుంది. అంటే ఇక్కడ ఈ అమ్మాయికి ఏమంటే డైరెక్ట్ సేల్స్ అనేది పెరుగుతుంది. ఇట్లా పెట్టడం వల్ల అప్పు కంటే ఎక్కువగా, క్యాష్ కంటే తక్కువగా అన్నప్పుడు ఎక్కువగా మనం పోగొట్టుకోవడం కన్నా కూడా నేరుగా ఇచ్చి కొనుక్కోవడమే బెస్ట్ అనేవాళ్ళు ఎక్కువ అవుతారనమాట. ఒకవేళ అప్పుగా తీసుకున్న ఈ అమ్మాయికి లాభమే. సో ఇక్కడ ఏమంటే డైరెక్ట్ కస్టమర్స్ క్యాష్ పే చేసి తీసుకునే వాళ్ళు పెరుగుతారు. ఈ అమ్మాయికి ఏమంటే క్యాష్ వచ్చేస్తుంది కదా, వెంటనే క్యాష్ వచ్చేస్తుంది కదా సేల్స్ చేయగానే. సో వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, టైం వేస్ట్ లేదు. కాబట్టి ఈ అమ్మాయి ఏం చేస్తుంది, ఆ వచ్చిన ప్రాఫిట్ని 100ని 50ని అది ఎంతైనా కానివ్వండి పక్కన ఒక హుండీలో వేసుకుంటూ సేవింగ్స్ చేసి నెల 2 నెలలకు ఒక్కసారి గోల్డ్ అనేది కొనేది. తను డేలో చేసిన సేవింగ్స్ ఏదైతే సేల్స్ చేసి శారీస్, ఈ పెట్టికోట్స్, నైటీస్ చేసింది కదా, ఆ ప్రాఫిట్ని మాత్రమే పక్కకు పెట్టి వాటితో గోల్డ్ కొనేది, అంటే గుర్తుగా. నెక్స్ట్ ఈ అసలు ఏదైతే ఉందో ఇప్పుడు 500 పెట్టుబడి పెట్టింది కదా చీరకు, 500 వచ్చేస్తుంది కదా, సో ప్రాఫిట్ పక్కన పెట్టి గోల్డ్ కొంటుంది. ఈ అసలుకి మళ్ళీ స్టాక్ తెచ్చుకుంటుంది. సో కొత్త స్టాకు కొత్త డిజైన్స్ తెచ్చుకుంటుంది. శారీస్ ఎప్పుడు తెచ్చుకుంటుంది అంటే సంక్రాంతి, దీపావళి, వినాయక చవితి, దసరా ఇట్లా ముఖ్యమైన పండగల్లో, హ్యాపీ న్యూ ఇయర్కి మనకి న్యూ ఇయర్ సందర్భంలో, ఈ క్రిస్మస్ ఇట్లా అకేషనల్గా మాత్రమే తెచ్చి సేల్స్ చేసుకునేది. అసలు ప్రజెంట్ అయితే అమ్మాయి సేల్స్ చేయట్లేదు ఇప్పుడు శారీస్, ఎందుకంటే ఇప్పుడు ఇంకొంచెం స్మార్ట్గా ఎర్నింగ్స్ చేస్తుంది. ఫస్ట్ వీడియో, ఈ వీడియో చూడని వాళ్ళు ఫస్ట్ వీడియో ఉంది కదండి పార్ట్ 1, అది చూడండి. ఇప్పుడు ఆ అమ్మాయి ఎట్లా ఎర్నింగ్స్ చేస్తుంది అనేది నేను ఆ వీడియోలో చెప్పాను కదా. సో చిట్లు వేసుకుంటుంది, ఇంట్రెస్ట్కి ఇస్తుంది, ఎలా ఇస్తుంది అనేది ఆ వీడియోలో చెప్పాను. ఒకవేళ ఎవరైనా ఆ వీడియో చూడకున్నా ఉంటే ఈ వీడియో కింద నేను లింక్ ఇస్తాను, ఓపెన్ చేసి చూడండి, ఓకేనా. సో ఈ విధంగా మా ఫ్రెండ్ సక్సెస్ఫుల్గా 10 నుంచి 15 ఏళ్ల సంవత్సరాల్లో కాలంలో సొంత ఇల్లు కొనుక్కొని, చక్కగా 2 ఆటోలు కొనుక్కొని, నీట్గా ఇద్దరు భార్యాభర్తలు ఒక మాట మీద, అదే అండి ఎప్పుడైనా కూడా భార్యాభర్తలు ఒక మాట మీద ఉండి ఒకరికొకరు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో హెల్ప్ చేసుకుంటే లైఫ్ అనేది సజావుగా ఉన్నంతలో happiest life in the world అంటే వీళ్ళే అని చెప్తానండి నేను. సో అంత హ్యాపీగా ఉన్నారు. ఏదైనా కూడా సమస్య వచ్చినప్పుడు భార్యాభర్తలు కూర్చొని సమస్యని పరిష్కరించుకుంటారు. సో ఈ అమ్మాయి 10th qualification కూడా మెచ్యూర్ లెవెల్స్. ఈ అమ్మాయి లైఫ్లో ఎంత రిస్క్ చేసి ఎన్ని కష్టాలు పడి ఎంత తెలివిగా బతికింది అంటే ఈ అమ్మాయి 4-5 డిగ్రీలు ఇచ్చినా తప్పులేదు ఈ అమ్మాయికి. సో అని నా అభిప్రాయం అండి. 4-5 డిగ్రీలు PhDలు కూడా చేసేసింది లైఫ్లో అనేది నేను తనకిచ్చే సర్టిఫికేట్ అనమాట. సో ఈ వీడియో తనకు కూడా నేను షేర్ చేస్తాను, హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో ఇదేనండి, ఇట్లా సక్సెస్ఫుల్గా మనం డీలా పడకుండా, మనం ఏమి చెయ్యలేమా అనే నెగిటివ్ థాట్ రాకుండా పాజిటివ్ మైండ్తో తీసుకుంటే మనం కూడా ఏదైనా సాధిస్తాం. కొంత టైం పట్టొచ్చు, బట్ మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఫెయిల్ అయినా పర్వాలేదు, ప్రయత్నం చేస్తూ ఉండాలి, ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఏదో ఒక రోజు సక్సెస్ అవుతాం. ఏదైతే ఫెయిల్ అయ్యామో అవన్నీ కూడా మనకి లెసన్, ఒక మంచి గుణపాఠం, మనం ఇది చేయకూడదు అనేది అర్థమవుతుంది. సో అట్లా అండి, ఏదైనా కూడా ఒకేసారి అందరికీ సక్సెస్ రాదు. ఈరోజు హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళని చూస్తే వాళ్ళకేమి వడ్డించిన విస్తరేమి కాదండి. వాళ్ళని పలకరిస్తే, ఇట్లా ఓపెన్గా చెప్పగలిగితే వాళ్ళ కష్టాలు కూడా మనకు తెలుస్తుంది. సో కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా స్టాండర్డ్గా ఉంటారు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఏదో వాళ్ళని వీళ్ళని చీటింగ్ చేసో లేదో అడ్డ తిరుగుళ్ళు అంటే అడ్డమైన దారులో సంపాదించే సంపాదన ఎప్పటికీ నిలబడదు ఫ్రెండ్స్. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. సో ఎంతో మందిని చూశానండి, కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు హ్యాపీగానే ఉంటారు ఎప్పటికీ. అడ్డదారుల్లోనూ మోసాలు చేసి, అన్నదమ్ములు మోసం చేసి, అక్క చెల్లెలు మోసం చేసి, స్నేహితులను ముంచేసి, ఇట్లా అడ్డదిడ్డమైన దారుల్లో సంపాదించిన వాళ్ళు రోజు రోజుకి పతనం అవుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళని కూడా నేను చూస్తూ ఉన్నాను. కాబట్టి ఎప్పుడైనా కష్టే ఫలి అన్నారు. కష్టపడింది మన తరతరాలు నిలబడుతుంది, మన బిడ్డలకు మన పుత్ర పౌత్రులకు కూడా ఉపయోగపడుతుంది ఆస్తి, అంటే అంత చక్కగా నిలబడుతుంది అనే అర్థంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సో హార్డ్ వర్కర్ గురించి, తను ఎట్లా హార్డ్ వర్క్ చేసింది, స్మార్ట్ వర్క్ చేసింది అనే దాని గురించి ఈ వీడియో కొంచెమైనా ఒక 10 మందిలో అయినా, ఒక 100 మంది చూసారనుకోండి, ఒక 10 మంది అయినా ఇన్స్పైర్ అయితే నేను హ్యాపీ అండి. లేదా ఒక్కరు ఇన్స్పైర్ అయినా కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఈ విధంగా చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి, బాయ్ అండి, have a nice day.